మహిళలపై అనుచిత వ్యాఖ్యల కేసులో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు మంగళగిరి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. ఈ మేరకు ఈ నెల 24 వరకు ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులిచ్చింది. కొమ్మినేని శ్రీనివాసరావును గుంటూరు జిల్లా జైలుకు పోలీసులు తరలించారు. అమరావతి ప్రాంతంపైన, ఆ ప్రాంత మహిళలపైన అనుచిత వ్యాఖ్యల కేసులో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ మంగళగిరి కోర్టు ఉత్తర్వులిచ్చింది. ప్రభుత్వం నిందితుడి తరపు న్యాయవాదుల వాదనలు విన్న అనంతరం కొమ్మినేనికి 14 రోజుల రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఈ నెల 24 వరకు ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కోర్టు తీర్పు వెలువరించడంతో ఆయన్ను గుంటూరు జిల్లా జైలుకు పోలీసులు తరలించారు. సాక్షి ఛానల్లో నిర్వహించే ఓ చర్చా కార్యక్రమంలో జర్నలిస్టు కృష్ణమరాజు అమరావతి ప్రాంతాన్ని, అక్కడి మహిళలను ఉద్దేశించి అత్యంత జుగుప్సాకర రీతిలో వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అంటూ శృతిమించి మాట్లాడారు. ఆయన మాటల్ని ఖండించాల్సిన కొమ్మినేని ఆ వార్తలు తాను ఎక్కడో చూశానంటూ వంతపాడారు. ఇలా మాట్లాడితే మీపై సామాజిక మాధ్యమాల్లో నీచంగా కామెంట్లు చేస్తారంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. దీనిపై అమరావతి సహా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, ప్రజా, పాత్రికేయ సంఘాల్లో తీవ్ర ఆగ్రహ జ్వాలలు పెల్లుబీకాయి. మహిళలు, ప్రజా సంఘాల ప్రతినిధులు, దళిత సంఘాల నేతలు వివిధ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదుల మేరకు కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్టు కృష్ణమరాజు సహా సాక్షి మీడియాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ క్రమంలో కొమ్మినేనిని హైదరాబాద్ జర్నలిస్టు కాలనీలోని ఆయన నివాసం వద్ద తుళ్లూరు పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. రాత్రి 10 గంటల సమయంలో గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఉదయం 9 గంటల సమయంలో నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి కొమ్మినేని భారీ భద్రత మధ్య గుంటూరు జీజీహెచ్కి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. జీజీహెచ్లో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించారు. కాగా తనకు గుండెల్లో అలజడిగా ఉందని, మూత్ర సమస్యలు ఉన్నాయని కొమ్మినేని వైద్యులకు చెప్పారు. దీంతో గుండెకు సంబంధించి 2D echo పరీక్ష నిర్వహించగా అంతా బాగానే ఉన్నట్లు తేలింది. మూత్రపిండాల వైద్య నిపుణులు అల్ట్రాసౌండ్ స్కానింగ్ నిర్వహించగా మూత్రనాళంలో ఇన్ఫెక్షన్లు ఉన్నట్లు తేలింది. ఇన్ఫెక్షన్ తగ్గేందుకు అవసరమైన మందులు అందజేశారు. అనంతరం పోలీసులు కొమ్మినేని శ్రీనివాసరావును మంగళగిరి న్యాయస్థానానికి తరలించారు. ప్రభుత్వం ప్రతివాదుల తరపు న్యాయవాదుల వాదనలు విన్న కోర్టు నిందితుడు కొమ్మినేనికి రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులిచ్చింది. జైలులో వసతులు కల్పించాలని కొమ్మినేని కోరగా జైలు నిబంధనల ప్రకారం నడుచుకోవాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అమరావతి పైన అలాగే ఆ ప్రాంత మహిళలపైన జుగుప్సాకర వ్యాఖ్యలు చేసిన విషయంలో రాజధాని మహిళలు, దళితులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు కొమ్మినేనిని అడ్డుకునే అవకాశం ఉందన్న అనుమానంతో పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి తరలించే సమయంలో, అలాగే అక్కడి నుంచి కోర్టుకు తీసుకెళ్లే సమయంలో కొమ్మినేనికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కొమ్మినేనిని తరలిస్తున్న వాహనానికి ముందు, వెనుక పోలీస్ వాహనాలను కాన్వాయ్గా ఏర్పాటు చేశారు.
ప్రణాళిక ప్రకారమే దురుద్దేశంతో సాక్షి ఛానల్లో మురికి వ్యాఖ్యలు చేశారంటూ కొమ్మినేని శ్రీనివాసరావు రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ను అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, కొమ్మినేని రిమాండ్ రిపోర్టులో విషయాలేంటి?
రమ్య, ఈరోజు రిమాండ్ రిపోర్ట్ లో కొన్ని కీలకమైన విషయాలు పోలీసులు పేర్కొన్నారు. పోలీసులు హైదరాబాద్ లో ఆయన నివాసం వద్ద అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ లో, నల్లపాడు పోలీస్ స్టేషన్ లో ఆయన్ని కొద్దిసేపు విచారించారు. విచారణలో ఆయన సహకరించలేదని జవాబులు దాటే ప్రయత్నం చేశారు, తప్పుడు జవాబులు ఇచ్చారని అందులో నివేదికలో పేర్కొన్నారు. దీంతో పాటు అసలు ఈ డిబేట్ అంతా కొమ్మినేని ఆధ్వర్యంలోనే, ఈ డిబేట్ లో ఉన్న అంశాలు ప్రతి ఒక్క అంశము ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతాయని, ఇప్పుడు జరిగినటువంటి ఈ డిబేట్ కూడా కొమ్మినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలోనే జరిగిందని తెలిపారు. కృష్ణరాజు అమరావతి రాజధాని మహిళల పైన, అమరావతి ప్రాంతం పైన అసభ్యకరంగా మాట్లాడినప్పుడు వాటిని పూర్తి స్థాయిలో ఖండించకుండా వాటిని పరోక్షంగా సహకరించే విధంగా వ్యాఖ్యానించారని అందులో రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. దీని వెనుక ఉన్న కుట్ర దాగి ఉందని దర్యాప్తులో తేలిందని, ఈ కుట్ర వెనుక ఉన్న విషయాలన్నింటినీ లోతైన దర్యాప్తు చేసి వెలికి తీయాల్సిన అవసరం ఉందని పోలీసులు నివేదికలో పేర్కొన్నారు. దీంతో పాటు కొమ్మినేని శ్రీనివాసరావుని పోలీస్ కస్టడీకి తీసుకొని ఆయన్ని విచారిస్తే పూర్తి విషయాలు బయటికి వస్తాయని తెలిపారు. రాజధాని పైన అక్కసుతోనే ఈ విధమైనటువంటి చర్చలు జరుపుతున్నారని, ఏదో ఒక రకంగా రాజధాని పైన నిందలు మోపేందుకే ప్రయత్నిస్తూ ఉన్నారని, ఈ రకమైనటువంటి డిబేట్లు నిర్వహిస్తున్నారనే విషయాన్ని ఇటు పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. రిమాండ్ కస్టడీకి తీసుకొని ఇంకా విచారించాల్సిన అవసరం ఉందని కూడా ఆ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. ఈ రోజు ఆయన ఇటు కోర్టుకి తీసుకువచ్చినప్పుడు భారీ బందోబస్తు మధ్య తీసుకువచ్చారు. ఈ రోజు కోర్టు వద్ద అమరావతి మహిళలు వచ్చి ఆందోళన చేసే అవకాశం ఉన్నందున, అవకాశం ఉందనే సమాచారం మేరకు అక్కడకు మహిళా పోలీసుల్ని కూడా భారీగా తీసుకువచ్చారు. ఆయన నిందితుడు ఒక్కడైనా సరే అందులో పోలీసుల్ని మోహరించి ఒక బస్సులో గుంటూరు నుంచి మంగళగిరి వరకు తీసుకువచ్చారు. బస్సుకి వెనుక ముందు కాన్వాయిలు కూడా, పోలీసులు కాన్వాయిలు కూడా భారీగానే ఇక్కడ ఉన్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్గ్యుమెంట్ జరిగిన నేపథ్యంలో ఇటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిందితులు తరఫున వాదించారు. అటు ప్రభుత్వం తరపు నుంచి చూసుకుంటే ఏడి రాజేంద్ర ప్రసాద్ వాదనలు వినిపించారు. పిటిషనర్ తరపు నుంచి న్యాయవాది లక్ష్మణరావు, లక్ష్మీనారాయణ కూడా ఉన్నారు. మొత్తం మీద ఈ రోజు ఈ నివేదికలో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కస్టడీకి తీసుకొని దీని వెనకాల, ఈ వ్యాఖ్యల వెనకాల ఎవరు ఉన్నారు, ఈ డిబేట్ ఎందుకు చేయవలసి వచ్చిందనే విషయాలన్నింటినీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పరారీలో ఉన్నటువంటి కృష్ణరాజుని కూడా గాలించేందుకు కొన్ని ప్రత్యేక బృందాలు అయితే ఇంకా గాలిస్తూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన్ని కూడా అరెస్టు చేస్తామనే ధీమాతో పోలీసులు ఉన్నారు. రమ్య.
ధన్యవాదాలు జయప్రకాష్.